చూడు.
చూడండి. హాయ్, ఈరోజు ఏం చేస్తున్నానంటే పప్పు దోసకాయ అండి.
చూసారా?
సింపుల్గా చేసేస్తాను, రండి చూద్దాం ఏ విధంగా చేయాలో. చూడండి, ముందే నేను ఒక వన్ అవర్ బిఫోరే కందిపప్పు నానబెట్టుకున్నాను. కొంచెం చింతపండు వేసి ఈ విధంగా నానబెట్టుకుంటే త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. కొంచెం ఆయిల్ వేస్తున్నాను గిన్నెలో. ఆయిల్ వేసేసి నానబెట్టుకున్న కందిపప్పు ఇదంతా వేసేస్తున్నాను, చింతపండు. ఓకే, చాలా చాలా సింపుల్గా చేస్తా అండి నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, కొంచెం పసుపు వేసేయాలి. వేసినాక దోసకాయ ముక్కలు దోసకాయ ముక్కలు కూడా వేసాక పచ్చిమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు వేస్తాను అంతే. దీన్ని ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇందులో చింతపండు, కందిపప్పు, దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఆయిల్ వేసాను అంతే. దీన్ని మనం విజిల్కి త్రీ విజిల్స్ పెట్టేసేయాలి కుక్కర్లో. త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత చూడండి పప్పు ఏ విధంగా వచ్చిందో, మంచిగా ఉడికిపోయింది.
Two, two, one, two, mango, three, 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 three mango,
దీన్ని ఇప్పుడు మనం మంచిగా మెదిపేసుకుందాము. మెదుపుకుంటే మెత్తగా అయిపోతుందండి. ఓకేనా?
two, apple, four, two,
oil వేసుకోవాలి.
oh,
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు మనం ఫుడ్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకి షుగర్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వకుండా మంచిగా మనకి హెల్త్ పరంగా చాలా సపోర్టివ్గా ఉంటాయండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి మెంతులు వాడడం.
eight, nine,
కాబట్టి మెంతులు వేసుకోండి. ఇవి వేగితే టేస్ట్ బాగుంటాయండి మెంతులు. అందుకే ఫస్ట్ వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ మెంతులే వేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇవి ఉంటాయి కదా, శనగపప్పు అవన్నీ వేసేసుకోండి.
Mommy, mommy, daddy, daddy,
వక్క మినపప్పు అవి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి.
school.
పప్పులో ఎండుమిరపకాయలు టేస్ట్ బాగుంటుందండి.
Mommy, mommy,
కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అంతే. ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకొని నెక్స్ట్ మనం కరివేపాకు, కొంచెం కరివేపాకు కూడా కలర్ చేంజ్ అవ్వాలండి, క్రిస్పీగా అవుతుంది. ఓకే, అప్పటి వరకు వేపుకోవాలి, లేకపోతే మాడిపోతూ ఉంటాయి, అందుకే కలుపుతూ ఉండాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి. మనం పప్పులో పసుపు వేసినా ఇందులో కూడా పసుపు వేస్తేనే మంచిగా టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. లాస్ట్కి నేను ఇంగు వేస్తున్నాను. కొంచెం ఇంగు వేస్తే అరుగుదలకి బాగుంటుంది. ఓకే, ఇదంతా కలిపేసుకొని టూ సెకండ్స్ మంచిగా వేడికి మగ్గిపోవాలి ఆయిల్లోనే ఇంగు కూడా. నెక్స్ట్ గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. మనం ఇక్కడ చేసుకున్న పప్పులో కొంచెం ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇది కలిపేసుకుని నెక్స్ట్ ఈ తాలింపు వేసేయాలి. చూసారు కదా, అయిపోయింది దోసకాయ పప్పు రెడీ. చూడండి, ఫైనల్గా రెడీ అయిపోయిన పప్పు దోసకాయ. చూడడానికి ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇందులో మనం దోసకాయలు వేసినా కూడా దోసకాయ పులుపు ఉంటున్నా చింతపండు యాడ్ చేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఓకే, ఎలా ఉంది పండు? టేస్ట్ చూడు.
Super.
చూసారా, మా బాబుకి చాలా ఇష్టం అనమాట. చూడు పండు టేస్ట్ ఎలా ఉందో. ఎలా ఉంది?
Super.
Super అంట. చూసారు కదా, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. Okay, thank you. Please like, share and subscribe. చెప్పు చెప్పు సబ్స్క్రైబ్.